లోక్సభ పోలింగ్కు ఇక మిగిలింది 5 రోజులే కావడంతో బీఆర్ఎస్ మరింత స్పీడ్ పెంచింది. రోడ్ షోలు, సమావేశాలతో పాటు మరోవైపు కుల సంఘాలతోనూ సమావేశాలు నిర్వహిస్తోంది. పార్టీ అధినేత KCR, లీడర్లు కేటీఆర్, హరీష్ రావులు ముమ్మర ప్రచారం చేస్తున్నారు. అయినప్పటికీ క్యాడర్ నుంచి ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారికి పూర్తి స్థాయిలో సపోర్టు రావటం లేదని పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు. దీంతో గెలుపుపై ఇంకా కొంత అనుమానమే నెలకొంది. పోలింగ్కు 5 రోజులు మాత్రమే ఉండటంతో KCR, కేటీఆర్, హరీష్ రావులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా క్యాంపెయిన్ చేస్తూ తమదైన శైలిలో పాలకులపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా వదలకుండా ప్రత్యర్థి అభ్యర్థులపై మాటలతో విరుచుకుపడుతున్నారు. మరోవైపు కుల సంఘాలతోనూ ఆత్మీయ సమ్మేళనాలు, పార్లమెంటు పరిధిలోని ముఖ్య నేతలతోనూ భేటీ అవుతున్నారు. గత ప్రభుత్వ పాలనలో చేసిన సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ సపోర్ట్ చేయాలని కోరుతున్నారు. ప్రతిరోజు 2-3 రోడ్డు షోలలో పాల్గొంటూ క్యాడర్ అంతా పాల్గొనేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలను సైతం బీఆర్ఎస్ వైపునకు ఆకర్షించేలా తమదైన శైలిలో చర్యలు తీసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతోంది. ప్రతి పార్లమెంటు పరిధిలో ముమ్మర ప్రచారం చేస్తున్నారు. అయినప్పటికీ క్యాడర్ నుంచి ఆశించిన మేరకు పోటీ చేసే అభ్యర్థికి సపోర్ట్ రావటం లేదని సమాచారం. భువనగిరి, నాగర్ కర్నూల్, జహీరాబాద్ ఇలా మరికొన్ని పార్లమెంటు సెగ్మెంట్లలో క్యాడర్ కలిసి రావటం లేదని తెలుస్తోంది. అసెంబ్లీ సెగ్మెంట్లలో ఓడిన అభ్యర్థులకే ఆ నియోజకవర్గంలో బాధ్యతలు అప్పగించడంతో క్యాడర్తో పాటు జనం నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు నాగర్ కర్నూలు ఎంపీ సెగ్మెంట్లో ప్రచారంలో భాగంగా అచ్చంపేట మండలం మన్నెవారిపల్లె గ్రామంలో ప్రచారం చేస్తుండగానే గ్రామస్తులు అడ్డుకున్నారు, నిలదీశారు. ఎన్నికలకు ముందు ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులో భాగంగానే భూములు కోల్పోయిన వారికి R&R package అందజేస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పలు నియోజకవర్గాల్లో కొనసాగుతున్నట్టు సమాచారం. పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసి బీఆర్ఎస్ దాదాపుగా 40 రోజులు దాటింది. అన్ని వర్గాలతోనూ భేటీ అవుతున్నారు, సమ్మేళనాలు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ గెలుపుపై అభ్యర్థులు కొంత అనుమానమే వ్యక్తం చేస్తున్నారు. క్యాడర్ పూర్తి స్థాయిలో కలిసి రావటం లేదని పార్టీ అభ్యర్థులు అభిప్రాయపడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ అధిష్టానం కింది స్థాయి నేతలను గుర్తించకపోవటం, పార్టీలో సముచిత స్థానం కల్పించకపోవటం, కమిటీలు సైతం ఏర్పాటు చేయకపోవటం, గ్రూపులపై ఫోకస్ పెట్టలేదు. దీంతో క్యాడర్ సెకండ్ స్థాయి నేతలు అసంతృప్తితోనే ఉన్నారు. అయినప్పటికీ ఎంపీ అభ్యర్థులు మాజీ ప్రజాప్రతినిధులపై ఆధారపడ్డారు. వారిపై ఇప్పటికే వ్యతిరేకత ఉండటంతో క్యాడర్ పూర్తి స్థాయిలో పనిచేయటం లేదని సమాచారం. దీంతో ఎంపీ అభ్యర్థుల గెలుపుపై ప్రభావం పడే అవకాశం లేకపోలేదని పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు.